మన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు 22వ తేదీన, మరి 22వ తేదీ పుట్టినరోజు సందర్భంగా విశాఖపట్నంలో 17వ తేదీ నుంచే సంబరాలు ప్రారంభించడం జరిగింది. మరి ఆ సంబరాలు ప్రారంభించే తరుణంలో మన జగదీష్ గారి ద్వారా ఈరోజు ఆయన కళాపీఠం ద్వారా ఈ మొట్టమొదటి జన్మదిన వేడుకలు ఈరోజు విశాఖపట్నంలో ఈ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఘనంగా చేయడం జరిగింది. మరి మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే రోజుకి ఎన్నిసార్లు చేసుకున్నా అది తనివి తీరదు ఎవరికి, అభిమానులందరికీ కూడా. మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎన్నో లక్షల మందికి, ఎన్నో కోట్ల మందికి ఆయన రక్తదానం చేయడం జరిగింది. మరి అలాగే రాజకీయాల్లోకి వచ్చినప్పుడు యువత ఈరోజు ఇంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే అది మెగాస్టార్ చిరంజీవి గారి తాలూకా చలవని మనం చెప్పొచ్చు. మరి అలాంటి చిరంజీవి గారి సోదరుడిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క ఆశయాల్ని పుణికిపుచ్చుకొని ఆయన జనసేన పార్టీని పెట్టి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం జరిగింది.
మరి మెగాస్టార్ చిరంజీవి గారు సినీ రంగాన్ని ఒకసారి మనం చూసుకుంటే ఆయన ఎన్నో విషయాల్లో ప్రతి ఒక్కరికి మార్గదర్శకుడిగా ఆయన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక హీరో కావాలన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా చిరంజీవి గారి యొక్క జీవిత చరిత్రను చదవాలి. అందుకే నేను అతి తొందరలో మా యొక్క SSLS creations banner ఏదైతే ఉందో ఆ బ్యానర్లో చిరంజీవి గారి జీవిత చరిత్రని నేను తీయాలని ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఒక మంచి డైరెక్టర్స్ని నేను సెలెక్ట్ చేసుకుని అది చిరంజీవి గారి జీవిత చరిత్రని నేను తీస్తాను. అలాగే ఎందుకంటే చిరంజీవి గారి బయోపిక్ చాలా అవసరం. ఎందుకంటే అలాంటి వ్యక్తి సినిమాల్లో రాణించడం అంటే ఒకానొకప్పుడు ఉన్న పోటీతత్వంలో ఎంతో మహానుభావులు మహా మహా హీరోలు ఉన్న తరుణంలో ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఇలాంటి మహామహులు ఉన్న తరుణంలో మరి చిరంజీవి గారు చిన్న చిన్న పాత్రలు చేస్తూ అతను ఎంతో మనకి ఆనందాన్ని పంచి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మెగాస్టార్ అని మనం పిలుచుకుంటున్నాం అంటే ఆ యొక్క మెగాస్టార్ వెనకాల ఎంతో శ్రమ ఉంది. అలాంటి శ్రమజీవికి ఎన్ని పుట్టినరోజులు చేసుకున్నా తక్కువే అని మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ ఉన్నాను. మరి ఈరోజు ఈ మొదటి వేడుకలు మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా జరగడం, అలాగే మా SSLS creations ద్వారా జరగడం, మరి నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి మా సినిమా ఇండస్ట్రీలో ఒక దిగ్గజానికి ఈరోజు ఈ బర్త్డే వేడుకల్ని జరిపించడం అనేది నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి రేపు 21వ తేదీన కూడా బీచ్ రోడ్లో మరింత ఘనంగా కూడా ఆ వేడుకలను కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరిని పేరు పేరున విశాఖవాసులందరూ కూడా ఈ యొక్క ఈ సమావేశం మూలకంగా అందరికీ నేను ఆహ్వానం పలుకుతూ ఉన్నాను.
నేను ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ అసోసియేషన్ ప్రెసిడెంట్, నేను జిల్లా ప్రెసిడెంట్. శ్రీ మాన్యశ్రీ అచ్యుతరావు, కంచర్ల అచ్యుతరావు గారికి ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ అసోసియేషన్ ఫెడరేషన్ చైర్మన్గా మేము ఈరోజే మీటింగ్లో ఎన్నుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అందుచేత 29వ తారీఖున ఇక్కడ ప్రమాణ స్వీకారం ఉంది. ఎరీనాలో ప్రమాణ స్వీకారం సారథి 29వ తారీఖున ప్రమాణ స్వీకారం ఉంది. ఆ రోజు కూడా అందరూ కూడా వచ్చి ఆయనకి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ.
గెంబలి జగదీష్ గారి వైఫ్ మాట్లాడుతున్నాను. ఈరోజు చిరంజీవి గారి బర్త్డేని అల్లూరు విజ్ఞాన కేంద్రంలో చాలా హడావిడిగా, ఎంతో హుందాగా, సరదాగా జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కంచర్ల అచ్యుతరావు గారికి నా నమస్సుమాంజలు అందిస్తున్నాను. ముఖ్యంగా చిరంజీవి గారి బర్త్డే అంటే బయట వాళ్ళ బర్త్డే కాదండి. మన ఇంట్లో మన తండ్రి, మన అన్న, మన తమ్ముడు, మన కొడుకు, మన తమ్ముడు అలాంటి వ్యక్తి అన్ని పాత్రలు పోషించిన చిరంజీవి గారు లాంటి వాళ్ళు అతనికి బర్త్డే చేసుకుంటున్నాం అంటే చాలా ఆనందంగా ఉందండి. ఆయన పుట్టినరోజు అంటే ఒక వేడికి అది అందరికీ పండగే, శత్రువులకైనా మిత్రులకైనా ఎవరైనా పండగ చేసుకోవాల్సిందే. ఆయన పేరే ఒక వైబ్రేషన్ అండి. చిరంజీవి అనే పదమే ఒక వైబ్రేషన్. ఆయన పదం, ఆయన పేరు వింటేనే జనాల్లో ఒక ఉత్సాహం వస్తుంది. అలాంటిది ఆయన జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు ఎదుర్కొని ఈయన ఈరోజు ఈ స్థాయికి ఎదిగారు. ఆయన ఇన్స్పిరేషన్గా చేసుకుని ఎంతోమంది అదేవిధంగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
మరి గెంబల్ జగదీష్ గారు మల్టీ టాలెంటెడ్, ఎందుకంటే డ్యాన్స్ చేయగలడు, పాటలు పాడగలడు, అలాగే ఆర్గనైజ్ చేయగలడు, మంచి వ్యక్తి. మరి ఆయన ఆ సారథ్యంలో ఈరోజు ఏంటంటే చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకల్ని ఇక్కడ జరుపుకోవడం, దానికి మరి మమ్మల్ని కూడా అతిథులుగా పిలవడం, దానికి ముఖ్య అతిథిగా కంచర్ల అచ్యుతరావు గారిని కూడా ముఖ్య అతిథిగా పిలవడం, మేము కూడా ఇందులో భాగస్వామ్యం చాలా సంతోషంగా ఉంది.
అందం తాడుతో కట్టేసిందిరో, మత్తు మందునే పెట్టేసిందిరో, కొత్త దారిలో నెట్టేసిందిరో సుందరి ఈ సుందరి. సోకే కుక్కినాదిరో, నాజూకే మెక్కినాదిరో, దీన్నే చెక్కినోడికి వరల్డ్ బ్యాంక్ నుంచి బ్లాంక్ చెక్ ఇద్దరు. కాకే కట్టినాదిరో, గుండెకే పెట్టినాదిరో, లైకే కొట్టినారు, లవ్వు బండి తీసి ట్రాక్ మీద పెట్టినారు.
నాయదే తుమ్మెదై సన్నిధే చేరగా మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ రాదు రమ్మన్న రోజు. జాబిలంటి నీ చిన్నదాన్ని చూడకుంటే నీకు వెన్నెలేది, ఏదో అడగాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేదు, ఉండలేదు, ఏమి కాను. బంగారు కోడి పెట్ట వచ్చినండి. హే పాప, హే పాప, హే పాప, చెక్కాది చీర కొట్టు చూసుకోండి. హే పాప, హే పాప, హే పాప, హప్ హప్ హ్యాండ్షప్, చిక్ చిక్ నీళ్ళ, దిగ్ దిగ్ డోలకుతో చేస్తా చిక్ చిక్ జాకప్, షిప్ షిప్ షేకప్, స్టెప్ స్టెప్ మ్యూజిక్తో. బంగారు కోడి పెట్ట వచ్చినండి. హే పాప, హే పాప, హే పాప, చెంగావి చీర బొట్టు చూసుకోండి. హే పాప, హే పాప, హే పాప.
కొంతమంది ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా అంటే ఎంత ఎనర్జెటిక్గా చేస్తారంటే అందులో మరి గెంబల్ జగదీష్ గారు బాగా చేస్తారు. మరి ఆయన అడగగానే ఆయన ఏ ప్రోగ్రామ్ అయినా అలాగే కళాకారులు ఈ విశాఖపట్నంలో మళ్ళీ స్టేజ్ మీద నేను చెప్తున్నా, ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ఏ అవసరం ఉన్నా ఈ కంచర్ల అచ్యుతరావు ఎప్పుడు మీ ముందుంటాడు, ఉన్నాడు, ఉంటాడు కూడా. మరి ఇలాంటి అవకాశం ఇచ్చిన జగదీష్కి మరి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.